భక్తుడు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. 64వ కీర్తన మొదటి 2 వచనాలు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేను నీకే మొరపెట్టుచున్నాను అని చెప్పి అడుగుతున్నాడు. మొదటిది. రెండోది, శత్రు భయం నుండి నా ప్రాణమును కాపాడుము, కీడు చేయువారి అల్లరి నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము అని అడుగుతా ఉన్నాడు. మరి దావీదు మహారాజు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. అంటే దేవా, నేను మొరపెడుచున్నాను, నా మొర ఆలకించుమంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి నువ్వు ఏ బాధతో ఉన్నావు, ఏ శ్రమతో, ఏ కష్టంతో ఉన్నావో నాకు తెలియదు, కానీ దావీదు వలె నీవు కూడా ఆయన సన్నిధిలో కూర్చొని ఈ విధంగా ప్రార్థించము. నీకు ఏ కష్టము, ఏ బాధలున్నా తొలగిపోతాయి, వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. మరి దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు వచ్చాయి. అయినా కూడా వాటన్నిటినీ ఆయన విడిపించబడ్డాడు, ఆశీర్వించబడ్డాడు. అంటే కారణం ఏంటంటే ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయడం. ఆ ప్రార్థన దేవుని సన్నిధానానికి చేరి ఆయన అద్భుతం చేయగలిగాడు. మరి నీవు కూడా ఈ వచనాల్లో ఉన్న మాటలు ఎత్తిపట్టి ప్రార్థన చేయి. అప్పుడు ఖచ్చితంగా ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఏమని చేస్తున్నాడో చూడండి. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకించుము అంటున్నాడు. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకించుము అంటున్నాడు. అంటే మన దేవుడు ఆలకించే దేవుడు, మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. మొదటిది. రెండోది, శత్రువు భయం నుండి లేదా శత్రువు నుండి మన ప్రాణాన్ని కాపాడే దేవుడు. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనం ఈ రీతిగా రాయబడింది. యేసు ప్రభువారు చెప్తున్నాడు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలవంతుల మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదన్నాడు. నిజమే. ఎందుకు హాని చేయడు అంటే గెత్సెమనే తోటలో మన శత్రువు అయిన అపవాదిని తలను చితగ్గొట్టి ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముతారో ఆ దేవుడు వారికి అధికారం ఇచ్చాడు. దావీదుకి ఇచ్చిన అధికారం మనకు కూడా ఇచ్చాడు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. నమ్ము, విశ్వసించు, అద్భుతం జరుగుతుంది. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి.
దేవా, నా మొర ఆలకించుము, శత్రు భయం నుండి నా ప్రాణం కాపాడుము, కీడు చేయువారి అల్లరి నుండి, దుష్క్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుమని దావీదు మీ సన్నిధిలో కూర్చొని అడిగాడు. నువ్వు అద్భుతం చేసిన మహాదేవుడు, నీకు స్తోత్రాలు. అయ్యా, మేము కూడా అడుగుచున్నాం, మా మనవి ఆలకించమని అడుగుచున్నాం. అనేకులు ప్రభా బాధల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, శ్రమల్లో, వ్యాధుల్లో ఉన్నారు నాయన. వారందరిని విడిపించండి, ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.